అందరికీ నమస్కారం. ఈ జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ అనే పేరుతో అధికారంలోకి వచ్చి రాష్ట్రంలో ఉన్న పేద బడుగు వర్గాలందరినీ కూడా, అంటే జనాభాలో యాభై శాతం పైగా ఉన్న మా BC వర్గాలందరి అభివృద్ధిని వెనక్కి నెట్టేసిన వ్యక్తి. మరి ఎన్నో ఆశలు చూపి ఒక్క ఛాన్స్ అనేది మా బీసీల్లో కూడా చాలామంది జగన్మోహన్ రెడ్డికి ఓటేయడం వల్లే మరి నూట యాభై ఒక్క సీట్లు రావడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం కృతజ్ఞతాభావం లేదు. అంతా మోసం, మోసపరెడ్డిగా పేరు మార్చుకున్న వ్యక్తి. మరి బీసీలను ఏ రకంగా మోసం చేశాడంటే, మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పిస్తే పది శాతం తగ్గించి ఇరవై నాలుగు శాతానికి కుదించి ఎన్నికలకు వెళ్ళాడు. దానివల్ల పదహారు వేల ఎనిమిది వందల పదవులు బీసీలు కోల్పోయారు. అలాగే డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు సప్లాన్ నిధులు అవన్నీ కూడా దారి మళ్లించి నవరత్నాలకు వాడుకున్న వ్యక్తి. మరి అన్నీ మోసమే. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రద్దు చేశాడు. అమ్మఒడి అని ఏదో కొద్దిగా అమౌంట్ ఇచ్చి ఇది చేశాడు. కాలేజీల్లో ఆ ఫీజులు ఇవ్వకపోవటం వల్ల గత రెండు సంవత్సరాల నుంచి కూడా విద్యార్థులు, ఇంజనీరింగ్ విద్యార్థులు కానీ, బీఫార్మసీ విద్యార్థులు, అట్లా ఉన్నత విద్య చదువుకున్న విద్యార్థులు ఎవరికీ కూడా కాలేజీల్లో వాళ్ళ సర్టిఫికెట్లు ఇవ్వ ఇవ్వకపోవటం వల్ల వాళ్ళే అప్పులు చేసుకుని వాళ్ళే డబ్బులు కట్టుకుని ఆ సర్టిఫికెట్లు తీసుకున్న పరిస్థితి మనందరం మీడియా ద్వారా చూస్తూనే ఉన్నాం. మరి ఈ రకంగా అందరినీ మోసం చేశాడు. మరి మెగా డిఎస్సి ఇస్తా అన్నాడు టీచర్ పోస్టుల కోసం. మరి అందరూ గొడవ చేస్తూ ఉండేటప్పటికీ ఎన్నికలు వచ్చేటప్పటికి తను మాయాజాలంతో ఆరు వేల మూడు వందల పోస్టులతో డిఎస్సి అనేసి పెట్టాడు, చోటా డిఎస్సి. కానీ ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మరి అందరినీ మోసం చేశాడు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ ఉద్యోగులకి forty eight point five percent వాళ్ళకి ఇదిగా ఇస్తే ఫిట్మెంట్, మరి ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎక్కి గద్దెనెక్కి ఇరవై మూడు శాతానికి ఇచ్చాడు. అంటే రివర్స్ రివర్స్ ఫిట్మెంట్ అందరినీ మోసం చేశాడు. ఫస్ట్ తారీఖుకి జీతం ఇవ్వలేని పరిస్థితికి ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకెళ్ళాడు. గతంలో రెండు లక్షల కోట్ల అప్పుల్లో ఉంటే మన రాష్ట్రం ఈ రోజుకి పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో మన ఆంధ్ర రాష్ట్రం మునిగిపోయింది.
జాబ్ క్యాలెండర్ అన్నాడు. చదువుకున్న విద్యార్థులందరినీ మోసం చేశాడు. మరి వీళ్ళందరిలో కూడా బీసీలు యాభై శాతం పైగా ఉన్న వ్యక్తులు అన్ని రకాలుగా నష్టపోయాం. మరి ప్రజలందరినీ మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాలని మీరందరూ గమనించి, మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు బీ మాకు BC మేనిఫెస్టో రిలీజ్ చేశారు, BC declaration. ఆ BC డిక్లరేషన్లో BC రక్షణ పథకం ఇస్తానని చెప్పారు. బీసీలకి అంటే S C S S T S C S T వర్గాలకి ఎలా అయితే సామాజికంగా కానీ అన్ని రకాలుగా రాజ్యాంగపరంగా ఉన్న హక్కులు బీసీలకు కూడా కల్పిస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. అలాగే యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానని చెప్పారు. మరి గతంలో రెండు వందల రూపాయలుగా ఉన్న పెన్షన్ రెండు వేలు చేసిన చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున మూడు వేలుగా ఉన్నదాన్ని నాలుగు వేల రూపాయలు పెన్షను బీసీలకి యాభై సంవత్సరాలకే, అది ఫస్ట్ తారీఖుకే ఇంటికి వచ్చి ఇచ్చేలాగా ఏర్పాటు చేస్తామని తెలియజేయటం జరిగింది మేనిఫెస్టోలో, BC డిక్లరేషన్లో. అలాగే సంవత్సరానికి ముప్పై వేల కోట్లు అంటే ఐదు సంవత్సరాల్లో లక్షా యాభై వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టి బీసీల అభివృద్ధికి పాటుపడతామని డిక్లరేషన్లో పేర్కొనడం జరిగింది. అలాగే నామినేటెడ్ పదవుల్లో ముప్పై నాలుగు శాతం ఇస్తామని, అలాగే మొన్న ఇతను తగ్గించిన పది శాతాన్ని కూడా మళ్ళీ పెంచి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇరవై నాలుగు శాతాన్ని ముప్పై నాలుగు శాతంగా చేయటం జరుగుతుందని హామీ ఇవ్వటం జరిగింది. మరి ఇలా ఎన్నో రకాలుగా ఆదరణ పథకం ద్వారా సంవత్సరానికి రెండు వేల కోట్ల రూపాయలు, అలాగే ఐదు సంవత్సరాల్లో పదివేల కోట్ల రూపాయలు బీసీలకి ఆదరణ పథకం ద్వారా, అంటే గౌడ, యాదవ ఇట్లా అన్ని పద్మశాలి అన్ని రకాలకి గోల్డ్ మర్చెంట్స్, స్వర్ణకారులు, కార్మికులు వీళ్ళందరికీ కూడా ఆదరణ పథకం ద్వారా పనిముట్లు. మరి గతంలో వడ్డెర సంఘాలకు కానీ వీటందరికి కూడా మెనీ ప్రొక్లైన్లు ఇవ్వటం జరిగింది. మరి ఇట్లా చాలా బుల్డోజర్లు ఇట్లాంటివన్నీ ఇచ్చాం. రజకులకి ఫెడరే వాషర్మెన్ ఫెడరేషన్ల వారికి ఈ వాషింగ్ మిషన్లు, ఎలక్ట్రిక్ వాషింగ్ మిషన్లు ఇవన్నీ ఇవ్వటం జరిగింది. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక బీసీలకి ఒక్క రూపాయి కూడా ఆదరణ పథకం ద్వారా కానీ, స్కాలర్షిప్లు విద్యార్థులకి స్కాలర్షిప్ ద్వారా కానీ, ఇంకా అన్ని రకాలుగా ఎటువంటి బ్యాంకు రుణాలు కానీ ఏమీ ఇవ్వకుండా జరిగింది. మరి గతంలో ఇన్నోవా కార్లు ఇవన్నీ కూడా మేము బీసీలకు కానీ ఎస్సీలకు కానీ అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. మరి ఇదే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈ BC డిక్లరేషన్లో చట్టబద్ధంగా కులగణన చేస్తా అన్నారు. అలాగే ముఖ్యమైనది చంద్రన్న బీమా గతంలో ఐదు లక్షల రూపాయలు ప్రకటించే ఉండేది, దానిని పది లక్షల రూపాయలు చేస్తామని ప్రకటించడం. ఎవరైనా కానీ యాక్సిడెంట్ అయ్యి చనిపోయిన వ్యక్తులకి పది లక్షల రూపాయలు చంద్రన్న బీమా ద్వారా ఆన్ the spot ఇచ్చే విధంగా ఆయన చర్యలు తీసుకుంటానికి ఆయన డిక్లరేషన్లో ప్రామిస్ చేయడం జరిగింది. మరి గతంలో పండుగ కానుకలు ఇచ్చాం, రంజాన్ తోఫా ఇచ్చాం, క్రిస్మస్ కానుకలు ఇచ్చాం, సంక్రాంతి కానుక ఇచ్చాం. అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి రద్దు చేశాడు. మరి అవన్నీ కూడా పునరుద్ధరించడం జరుగుతుంది. మరి పేదవాళ్ళకి పండగ రోజన్నా కొద్దిగా మంచి భోజనం తినేలాగా చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేయడం జరిగింది. మళ్ళీ అవన్నీ రీఎంబర్స్మెంట్ మళ్ళీ ఇచ్చేలాగా, అలాగే రేషన్ డీలర్లు అందరికీ కూడా గతంలో కోల్పోయారు, వాళ్ళందరికీ కూడా మినీ సూపర్ బజార్లు పెడతానికి ఆయన రిలయన్స్ సంస్థతో అంగీకరించి వాళ్ళందరితో మినీ మినీ సూపర్ బజార్లు పెట్టించి వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందేలాగా చేశారు. అవన్నీ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఎండియు వెహికల్స్ని పెట్టి అవన్నీ కూడా రద్దు చేసి ప్రజలతో ఈ రేషన్ డీలర్లకు ఉన్న సంబంధాలన్నీ తెంచేశాడు. ఈ ఎండియు వెహికల్స్ ద్వారా అంత మోసం జరుగుతూ ఉంది, బియ్యం అంతా అక్రమ రవాణా జరుగుతూ ఉంది. రోజు పేపర్లో జరుగు చూస్తూనే ఉన్నాం మనం. అటువంటి విధానాలన్నింటినీ రద్దు చేసి ఆ వెహికల్స్ని వేరే విధానానికి వాడుకుంటూ రేషన్ డీలర్లకు కూడా ఉపయోగపడతా ఉంది. అలాగే మొన్నటి వరకు మీరు చూశారు, నెల రోజుల పైన యాభై రోజుల దాకా ఆశా వర్కర్లు అందరూ కూడా మాకు జీతాలు పెంచమని వాళ్ళందరికీ కూడా వాళ్ళందరూ కూడా నిరాహార దీక్షలు చేయడం జరిగింది. వాళ్ళందరికీ చేయకపోగా వాళ్ళందరూ కూడా పోలీసులతో ఉక్కుపాదంతో వాళ్ళందరినీ ఆడవాళ్ళని కూడా చూడకుండా రోడ్డు మీద లాగిపారేసి అరెస్టులు చేసి వాళ్ళని ఎంతో అవమానపరచడం జరిగింది. వాళ్ళందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేయడం జరిగింది, వచ్చిన వంద రోజుల్లో వాళ్ళకి న్యాయం చేస్తామని, వాళ్ళ జీతాలు కూడా పెంచి వాళ్ళ జీవనావృత్తి పెరిగేలాగా చేస్తామని. అలాగే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థని వాలంటీర్ వ్యవస్థ మీద చంద్రబాబు నాయుడు గారికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ మాకు ఎటువంటి వ్యతిరేకత కానీ వేరే విధంగా కానీ వారి మీద అపోహ కానీ మాకు లేదు. కానీ ఈ రోజున election commission, central election commission, కేంద్ర ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి ఎటువంటి విధులు నిర్వర్తించొద్దని నిన్న జీవో జారీ చేయడం జరిగింది. వాళ్ళ ఫోన్లు కానీ వాళ్ళ మెటీరియల్ కానీ అన్నీ కూడా అధికారులకి హ్యాండ్ ఓవర్ చేయమని కూడా ఇవ్వటం జరిగింది. ఇవాళ రేపొద్దున ఫస్ట్ తారీఖు వాళ్ళ ద్వారా కాకుండా మిగిలిన స్టాఫ్ మన మన సెక్రటరియట్స్లో ఉన్న అధికారులతో కానీ ఉద్యోగస్తులతో కానీ ఒకటో తారీఖుకే జీతాలు ఇచ్చేలాగా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరి వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ఒకటే వాళ్ళకి హామీ ఇచ్చారు, వాళ్ళని ఎవరిని కూడా ఉద్యోగంలో తీయమని, వాళ్ళు నిష్పక్షపాతంగా ఎన్నికల్లో కానీ బయట కానీ వ్యవహరించమని కోరారు. అదేవిధంగా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, మీకు మంచి భవిష్యత్తును కల్పిస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఎందుకంటే ఇంజనీరింగ్ చదువుకున్న విద్యార్థులు కూడా చాలామంది ఉన్నారు, గ్రాడ్యుయేట్లు అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మంచి భవిష్యత్తును కల్పించే బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటామని చెప్పారు. ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలు ప్రామిస్ చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి జగన్మోహన్ రెడ్డి మన పేద వర్గాలందరినీ కూడా మోసం చేశారు. కాబట్టి BC వర్గీయులందరూ కూడా తెలుగుదేశం పార్టీ అంటే బీజేపీ జనసేన పార్టీలు బలపరిచిన తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి మనకి విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి కేశినేని శివనాథ్ చిన్ని గారిని, అలాగే అసెంబ్లీగా అభ్యర్థులుగా పోటీ చేస్తున్న సెంట్రల్ నియోజకవర్గానికి బోండా ఉమామహేశ్వరరావు గారికి, అలాగే తూర్పు నియోజకవర్గంలో గద్దె రామ్మోహన్ గారికి, ఇలాగే ఇక్కడ అందరూ పోటీ చేస్తున్న మిగిలిన ఏడు నియోజకవర్గాలు కానీ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం అభ్యర్థులందరినీ ఈ సమాఖ్య బీజేపీ జనసేన తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థులందరినీ కూడా గెలిపించి మన భవిష్యత్తుల్ని అభివృద్ధి చేసుకునే విధంగా, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసుకునే విధంగా మీరందరూ కూడా ప్రవర్తించాలని మేము మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం.
వర్ధిల్లాలి
BC ఐక్యత వర్ధిల్లాలి, BC ఐక్యత వర్ధిల్లాలి, BC ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, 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 జిందాబాద్, జిందాబాద్.
తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ.
ఇది కూడా ఫోటో ఫోటో తీయబ్బా.
జై హో BC.